హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. శ్రీమాత్రే నమః. ఇవాళ మీకు ఒక ప్రత్యేకమైన గుడి చూపించాలనుకుంటున్నాను. ఇది మాకు ఎంతో ప్రత్యేకం ఈ గుడి అయితే. ఎందుకంటే మేము ఏ కోరిక కోరినా సరే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. అంటే మనం కోరుకున్న కోరిక స్వచ్ఛమైనది అంటే ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారు. అంటే లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. అలాంటి గుడి ఈరోజు నేను చూపించాలనుకుంటున్నాను. ఇది ఎక్కడంటే సబ్బవరానికి వేపగుంటకి మధ్యలో ఉంటుంది. లక్ష్మీపురం ఊరు చిన్న గ్రామం ఉంటుంది, దానికి దగ్గరలో ఉంటుంది. ఆ ఊరి అమ్మవారు అనమాట. కానీ మాకు vizag వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి మధ్యలో తగులుతుంది. మనము ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏదైనా భూమి పని మీద వెళ్ళినా, ఏ పనైనా సరే, మన ఇంటికి సంబంధించిన ఏ పనిలో అయినా సరే అమ్మవారి కోరిక కోరి మీరు ఒక్కసారి ఆగి దండం పెట్టుకొని వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. మా ఫ్రెండ్ ఒకరు వెళ్ళి వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత చాలా పెద్ద కోరిక కోరారు. అది కొంచెం లేట్ అయింది కానీ నెరవేరింది. వాళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత మాకు ఈ వీడియో పంపించారు. మీరు చెప్పిన తర్వాత మేము వెళ్ళాము, మాకు జరిగింది అని చెప్పి మాకు ఈ వీడియో షేర్ చేశారు. కోరికలు అన్నది మానవుడికి సహజం ఉండడం ఖచ్చితంగాన. కాకపోతే న్యాయబద్ధమైన కోరికలు ఉన్నప్పుడు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ అమ్మవారి పేరు కూడా సత్యవతమ్మ తల్లి, సత్తమ్మ తల్లి అంటారు. ఈ ఊరికి విలవేల్పు అన్నమాట. పచ్చన మామిడి చెట్లు, అరటి చెట్ల మధ్యలో అమ్మవారు చాలా విశాలంగా ఉంటారు. సమ్మర్ వచ్చిందంటే ఊరు గ్రామస్తులందరూ కూడా ఇక్కడే వచ్చి సేద తీరుతారు. చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. చాలా స్వచ్ఛమైన తల్లి సత్యవతమ్మ తల్లి. ఎందుకో కోరిక నెరవేరిన తర్వాత మీకు కూడా చెప్పాలనిపించింది. మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది మన సంగతి అనుకొని మీకు షేర్ చేసాము. నచ్చితే వెళ్ళి విజిట్ చేయండి. Thank you so much అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అమ్మవారి రూపం చూడండి ఎంత విశాలంగా ఉంటుందో. Thank you so much everyone.